వాస్తవానికి చెక్కులు కొద్దిగా ఆలస్యమైంది. మన గవర్నమెంట్ మారింది కాబట్టి సరే కొత్త గవర్నమెంట్ వచ్చింది, వీళ్ళు కూడా చదువుకోవాలి కాబట్టి, పైగా మనం ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తానన్నారు, ఇంకో తులం బంగారం కూడా కల్పిస్తానన్నారు. మరి అది తెస్తానికనే ఆలస్యం చేస్తున్నాను నేను కూడా అనుకున్నా, మీ లెక్కనే నేను కూడా ఆశపడ్డా. చెక్కుతో పాటు తులం బంగారం ఇచ్చే అదృష్టం వస్తుందేమో నాకు కానీ కానీ పంపలేదు. మరి రాలేదు కదా తులం బంగారం రాలేదు. ఒక చెక్కులే ఇచ్చారు మళ్ళీ ఎప్పుడోతిగా లక్ష రూపాయల చెక్కులే ఇచ్చారు, కేసీఆర్ సార్ ఇచ్చిన చెక్కులే. మీ అందరికీ కూడా తెలుసు. గతంలో కూడా ఎవరన్నా ఒకరిద్దరు ఇంతకుముందు ఇంకో అమ్మాయి పెళ్లి చేసిన వాళ్ళు ఉంటే గతంలో కూడా తీసుకొని ఉంటారు. అసలు ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎట్లా వచ్చినాయి, ఎవరు అడిగినరు, ఎవరు ఇచ్చిండ్రు?